వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ కలెక్టర్ ఆఫీస్ స్పందనలో ఈరోజు న్యాయం కావాలని వృద్ధులు కలెక్టర్ గారిని ఆశ్రయించారు.
Thank you thank you sir. Okay sir.
అలా పదండి.
నా పేరు రజనీ అండి. నా భర్త పేరు కోదండ రామానంద బాబు అండి. మాకు రెండు వేల పన్నెండులో ఇల్లు మా పరిస్థితి బాగోక అమ్మకానికి పెట్టామండి.
అడ్రస్ ఎక్కడమ్మా?
వేప అదండి, సింహపూర్ లేఅవుట్, వేపకుంట పోస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
మహాలక్ష్మి రెసిడెన్స్లో ఫస్ట్ ఫ్లోర్ అండి.
ఓకే. హ్మ్.
అయితే మేము అమ్మకానికి పెట్టామండి.
హ్మ్.
ఐదు లక్షలు అడ్వాన్స్ తీసుకున్నామండి. ఐదు లక్షల మూడు వేలు అండి అడ్వాన్స్ తీసుకున్నాం.
హ్మ్. ఎవరి దగ్గరమ్మా?
చవ్వాకుల సూర్యప్రకాష్ అండి.
ఓకే.
సూర్యప్రకాష్ ఆయన దగ్గర మేము తీసుకున్నామండి.
హ్మ్.
తీసుకుని అప్పుడు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి సార్.
హ్మ్.
రిజిస్ట్రేషన్లు ఆగిపోతే రెండు సంవత్సరాలు ఆగిపోయినాయండి అప్పుడు రెండు వేల పన్నెండులో అక్కడ ఆగిపోతే సరే అండి మాకు స్వాధీనం రాసేయండి.
హ్మ్. హ్మ్.
స్వాధీనం రాస్తే మీకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ మొదలైతే అప్పుడు మీకు మేము మిగిలిన డబ్బు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటామని చెప్పారండి.
హ్మ్.
చెప్తే సరే అని చెప్పేసి స్వాధీనం రాసామండి. నేను, మా అబ్బాయి, మా ఆయన గారు సంతకం పెట్టి స్వాధీనం రాసామండి.
హ్మ్. హ్మ్.
స్వాధీనం రాసిన తర్వాత రిజిస్ట్రేషన్ మొదలయ్యేటప్పుడు రండి రిజిస్ట్రేషన్ చేసుకుందరు కానీ అంటే, అమ్మ మా ఆవిడ వద్దంటుంది, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు ఆ పరిస్థితి బాగోక మేము అమ్మేసుకుంటు అమ్ముకుంటుంటే ఇప్పుడు డబ్బులు ఇమ్మంటే ఎలాగ ఇచ్చేస్తామండి, మాట్లాడదాం రండి అని చెప్పేసి అన్నామండి.
హ్మ్. హ్మ్.
రెండు రూపాయలు వడ్డీ చొప్పున వేసి ఇమ్మన్నారండి ఆయన ఐదు లక్షలకి.
హుహు. హ్మ్.
ఎలాగ ఇచ్చేయగలమండి, మీరు రండి మాట్లాడదాము అంటే వాళ్ళు ఏం చేశారండి, మళ్ళీ ఫోన్ చేసి రాలేదు ఆయన. మధ్యవర్తి ఒక ఆయన ఉండేవారండి, ఆయన ఇంటికి మేము వెళ్ళాము, ఆయన రాలేదండి. ఆయన రాకుండా మా ఫోన్ చేసి, లేదండి మా ఆవిడ తీసేసుకుందాం అంటుందండి ఇల్లు అని చెప్పి అన్నారండి. సరే అని చెప్పేసి అయితే రిజిస్ట్రేషన్కి రండి అంటే, డబ్బులు కొంచెం తక్కువ ఉన్నాయండి, భూమి బేరం పెట్టాను ఊర్లోది, అది అయిన వెంటనే వస్తానండి అని చెప్పారండి. చెప్పి రాకుండా తర్వాత వచ్చండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారండి.
ఏ పోలీస్ స్టేషన్?
పెందుర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారండి.
హ్మ్.
అప్పుడు నేను మళ్ళీ వెళ్ళి చెప్పి ఇలాగండి అని చెప్తే, ఇది ఇక్కడది కాదమ్మా, సివిల్ కోర్టుకి, సివిలెన్స్ది అది, మీరు అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేశారండి.
హ్మ్. హ్మ్.
పంపించేస్తే నేను స్పందనకు వచ్చానండి.
హ్మ్.
స్పందనకు వస్తే ఇక్కడ చూసి మళ్ళీ పెందుర్తి పోలీస్ స్టేషన్కి పంపించారండి.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు చూసి, అమ్మ ఇక్కడ ఇది ఇక్కడ తేలేదు కాదు, కోర్టుకి వెళ్ళిపోండి అన్నారు.
హ్మ్.
నేను కోర్టుకి వెళ్ళాను సార్.
హ్మ్.
కోర్టుకి వెళ్తే వాళ్ళు మా ఇల్లు మాకు స్వాధీనం చేసేయమని చెప్పి, అంటే అద్దెకున్న వాళ్ళకి ఇచ్చి స్వాధీనం చేసేయమని లాయర్ గారు చెప్పి నోటీస్ అంటించి దండోరా వేయించి నోటీస్ అంటించారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు తాళం వేసుకుని వెళ్ళిపోయాడండి ఈయన.
హ్మ్.
తాళం వేసుకుని వెళ్ళిపోతే లాయర్ గారేమో మీరు వెళ్ళిపోండి, మీరు తాళం తీసుకుని మీరు వెళ్ళిపోండి లోపలికి అంటే మేము వెళ్ళిపోయాం సార్.
హ్మ్. హ్మ్.
సామాన్ అది పెట్టేసుకున్నాం. ఎప్పుడండి, మొన్న సెప్టెంబర్ తొమ్మిదో తారీఖునండి.
హ్మ్.
తొమ్మిదో తారీఖున వెళ్ళిపోతే మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారండి. మా తాళం పగలగొట్టుకుని నా ఇంట్లోకి వెళ్ళారు వీళ్ళు ఇలాగని చెప్పేసి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెడితే పోలీసులు వచ్చారండి, నన్ను తీసుకుని వెళ్ళారండి. వీటికి బాగోదండి,
హ్మ్.
ఐదు సార్లు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి కొంచెం వీక్గా ఉంటారు.
హ్మ్.
అందుకని నేను ఒక్కదాన్నే తిరుగుతానండి ఎక్కువ.
హ్మ్.
వెళ్తే అక్కడ ఏం చేశారండి, అమ్మ ఇది అక్కడ సిఐ గారు వాళ్ళు మాట్లాడారు, మరి అతని డబ్బు అతనికి ఇచ్చేయాలి కదా, అతను బ్యాంకులో వేసుకుంటే ఎంత వడ్డీ వచ్చును ఇలాగ అలాగ అంటున్నారు. సార్ మా అద్దె మరి ఇన్ని పన్నెండు సంవత్సరాలు తిన్నారండి ఆయన, మరి దానికి ఏంటండి అంటే అది కాదు, మీరు ఎంత ఇస్తారో చెప్పండి ఇలాగని చెప్పేసి ఏఎస్ఐ గారు వాళ్ళు అందరూ నన్ను అని, అతను లేకపోతే ఐదు లక్షలు ఇస్తాడు, రిజిస్ట్రేషన్ చేసేయండి మీరు ఇలాగని చెప్పేసి అన్నారు.
హ్మ్. ఏ స్టేషన్‌లో అమ్మ అది?
పెందుర్తి స్టేషన్లోనే అండి.
ఓకే. అక్కడ. హ్మ్.
అంటే నేనేమో కాదు సార్ మేము ఎక్కడికెళ్ళిపోవాలండి ఇప్పుడు ఇలాగంటే, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు అని అడిగారండి.
హ్మ్.
అంటే అద్దెకున్నామండి. ఇప్పుడు అద్దెలయి కట్టలేకపోతున్నాం. మేము ముసలోళ్ళం అయిపోయాము. అద్దెలు కూడా ఇవ్వట్లేదు. మాకు అద్దెకు కూడా ఇవ్వట్లేదు ఇల్లు. ఆ! అని చెప్పేసి ఎలాగా అనేసంటే, అమ్మ పది లక్షలకు కూడా వస్తాయి. అతను ఇస్తానంటున్నాడు కదా! మీరు తీసుకొని వెళ్ళిపోండి అని ఆ ఏఎస్ఐ గారు అలాగని చెప్పి నాతోటి అక్కడ సంతకం పెట్టించుకున్నారండి.
హ్మ్.
సంతకం పెట్టించుకుని కమిషనర్ ఆఫీస్‌కి ఆహ్, కబురొస్తది మీరు అక్కడికి రావాలి అన్నారండి.
హ్మ్.
సరే సార్ అనేసి ఎళ్ళి ఇంటికొచ్చి అతను నా మీద హ్మ్, కొంచెం ఇదిగా అరిచాడండి.
హ్మ్. ఎవరు?
ఆహ్, సూర్యప్రకాష్ అన్న అతను కొంచెం ఆహ్, మాటలు మరి చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కొంచెం గట్టిగా అరి అరిచాడు.
హ్మ్.
"నువ్వు నోరు మూసుకొనుండు. నువ్వు మాట్లాడటానికి వీల్లేదు" ఇలాగ అలాగని కొద్దిగా ఇదిగా మాట్లాడాడండి.
హ్మ్.
మాట్లాడితే నాకు ఇంకా ఏం చేయాలో తెలియలేదు. అయన్నీ చెప్పినా కూడా ఎవరు నా బాధ వినిపించుకోవట్లేదు.
హ్మ్.
సరే కమిషనర్ ఆఫీస్‌కి మొన్న పిలిచారండి.
హ్మ్.
మొన్న ఏ తారీఖుని ఆహ్, పిలిచారండి.
సరే. మొన్న ఓకే. హ్మ్.
ఎళ్ళామండి. ఎళ్తే అక్కడ కౌన్సెలింగు దగ్గర కూర్చోబెట్టి అడిగారండి. అతను చెప్పింది విన్నారు. నేను అలాగే కాదండి మరి నాకు ఇన్ని సంవత్సరాలు ఆయన అద్దె తిన్నారు కదండీ! మరి దాని మాట ఏంటంటే, అద్దె మాట వదిలేయమ్మా మీరిప్పుడు రెండు రూపాయలు వడ్డీ యేసుకున్నా ఎంతవుతది? ఆ! అతను పద్దెనిమిది లక్షలు అడిగాడండి ఫస్ట్. అడిగిన తర్వాత పదిహేను లక్షలు అన్నాడు. పదిహేను లక్షలకి మ ఇవ్వండి అనేసన్నారు. పదిహేను లక్షలు ఎలాగిచ్చేస్తాను సార్? మా ఇంట్లో దేవుడి గది అది పడగొట్టించేసాడండి ఆయన.
హ్మ్.
ఆయన ఇది కాకుండా ఇప్పుడు అది కట్టించాలంటేనే పాతిక వేలు అంటే అవ్వలేక నేను కర్టెన్లు కట్టుకుని దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నాను.
హ్మ్.
అదే ఇవ్వలేనోళ్ళు మరి ఇది ఎలాగిస్తారు? మరి అదే కదండీ!
సరే.
నాకు న్యాయం జరగాలండి. ఇప్పుడు పదిహేను లక్షలు అలాగంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆయన అద్దె తిన్నాడండి.
అద్దె తిన్నాడు, దాన్ని ఏం సెటిల్ చేయట్లేదండి.
ఆ!
హ్మ్.
మా దాని మాట ఎవరు మాట్లాడట్లేదండి. అది వడ్డీకి ఇప్పుడు నేను అప్పు తీసుకోలేదు కదా సార్.
హ్మ్. హ్మ్.
అగ్రిమెంట్ తీసుకున్న రాయించుకున్నాడాయన. నేను అప్పు తీసుకుంటే వడ్డీకి అలాగే పోనీ అలాగా అనుకోవచ్చండి. ఆ! ఇప్పుడు ఆహ్, ఇప్పుడైనా నేను ఈ దీనికి కమిషనర్ ఆఫీస్‌కెళ్ళి ఇప్పుడు అందులో దిగిపోయాను కాబట్టి కోర్ట్‌కెళ్ళి అతను కేసులు పెట్టి నా మీద హెరాస్మెంట్ చేస్తున్నాడండి.
సరే ఇప్పుడు ఎక్కడికొచ్చారు?
గారి దగ్గరికే వచ్చామండి. కలెక్టర్ గారి దగ్గరికొచ్చాము.
హ్మ్. హ్మ్.
కలెక్టర్ గారి దగ్గరికెళ్ళి కలుస్తామండి ఇప్పుడు. మరి ఆయన ఏ న్యాయం చేస్తారో మరి.
హ్మ్. హ్మ్.
మొన్న వచ్చామండి ఒకసారి.
ఆ!
హ్మ్.
మొన్న ఒక మొన్నొచ్చినప్పుడు అక్కడికి వెళ్ళాం.
ఓకే.
కోదండ రామానంద బాబు అండి, వల్ల ఇంటి పేరు.
హ్మ్. హ్మ్.
ఇలాగ కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి.
హ్మ్.
చాలా తిప్పలు పెడుతున్నారు సార్.
హ్మ్.
నా హెల్త్ బాగోదు.
హ్మ్.
ఎనభై సంవత్సరం, ఎనభై ఒక్క సంవత్సరం అండి
డెబ్బై ఒకటి.
హ్మ్. హ్మ్.
నాకు, డెబ్బై ఒక్క సంవత్సరం అండి.
హ్మ్.
నాకు గుర్తుండదండి అవన్నీ.
ఓకే.
ఇలా ఉందండి పరిస్థితి. కలెక్టర్ గారి ఆఫీస్కి రమ్మన్నారు, వచ్చామండి.
హ్మ్.
ఏదో మరి కలెక్టర్ గారు కలిసి చెప్తాం.